హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J K భారవి పత్రిజీతో ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జేకే, ఈ శ్వాస మీద ధ్యాసకు ఈ మూడో కన్ను అంటారు, అంతర్చక్షువు. దానికి దీనికి సంబంధాలు. పత్రిజీ, శ్వాస మీద ధ్యాసలోంచే అంతర్చక్షువు వస్తుందని చెప్పటం లేదు. గౌతమ బుద్ధుడికి చిన్నప్పుడే అన్ని అంతర్చక్షువులు ఉండేవి. గౌతమ బుద్ధుడే కాదు, ప్రతి పిల్లవాడికి ఉంది. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మీరు చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడు మీ అంతర్చక్షువులతో అన్నీ చూసేవారు. చనిపోయిన వారిని, చనిపోని వారిని, దేవతలను, ఋషులను అందరినీ చూసేవారు. కానీ పెద్ద వయస్సు వచ్చేసిన తర్వాత అది పోయింది. అందుకే గౌతమ బుద్ధుడు ఐదేళ్లు తిరిగాడు పోగొట్టుకున్న దానిని రాబట్టుకోవడం కోసం. రకరకాల గురువుల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు చెప్పినవన్నీ చేశాడు. అయినా దేన్ని చేసినా తనకి అదేదో రావడం లేదు, ఇంకెలా వస్తుందని చెప్పేసి తర్వాత ఆలోచించి మళ్ళీ ఏం చేయకుండా కూర్చున్నాడు. ఆ కూర్చున్న తర్వాత ఏమీ చేయకుండా ఉండేసరికి మళ్ళీ ఆ బాల్యస్థితి వచ్చేసింది ఆయనకి. మళ్ళీ ఆ దివ్యచక్షువు తెరుచుకుంది. ఆ దివ్యచక్షువుతో రీసెర్చ్ అంతా చేసి ఈ దివ్యచక్షువు అందరికీ సులభంగా రావడానికి ఏం చేయాలి అని మళ్ళీ ఆ దివ్యచక్షువు ద్వారా కనుక్కుంటే శ్వాస మీద ధ్యాస ద్వారా అని తెలిసింది. J K, marvellous. అందుకే మీ పదంలో జనసామాన్యమంతా ఉన్నారు ఇప్పుడు. పత్రిజీ, యేసుప్రభు ఏం చెప్పాడంటే, మీరు పసివాళ్ళుగా మారనంత వరకు దేవుని సామ్రాజ్యంలో అడుగు పెట్టలేరు. Unless you become like a child, you cannot enter the kingdom of God. ఆ చిన్న పాప వాడు శ్వాస మీద ధ్యాస పెట్టాడా, మరి వాడు దేవుని రాజ్యంలోనే ఉన్నాడే. జేకే, అందుకే పసిపిల్లలు పరమాత్మ స్వరూపులని మనం అంటాం. పత్రిజీ, కరెక్ట్. దర్పణం లాంటిది, అది ఉంటే వస్తుంది. అది రావడానికి అత్యుత్తమ సాంకేతిక పద్ధతి శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి అది వచ్చిన తర్వాత కనుక్కున్నాడు గౌతమ బుద్ధుడు.
J K అంటే ఇప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టినందువల్ల ఒక పసిబిడ్డలాగా మనం అవుతాం, ఒక శూన్యస్థితి ఏర్పడుతుంది. పత్రిజీ త్యాగరాజు తన సంగీతంతో ఆ శూన్యస్థితిని సంపాదించుకున్నారు, తాదాత్మ్యం చెందారు. అప్పుడు ఆయన దివ్యచక్షువు తెరుచుకొని రాముడు, లక్ష్మణుడు అందరూ కనిపించారు. తదుపరి రాముడు దొంగల బారి నుంచి రక్షించాడు. మరి ఆయనకి ఎలా కనిపించారు? శ్వాస మీద ధ్యాస పెట్టాడా? లేదే. కానీ ఆయన పసిపిల్లవాడిగా తయారైపోయాడు కనుక పసిపిల్లవాడిలా సహజంగా తయారయ్యాడు. మనం కొంచెం ఈ టెక్నాలజీని ఉపయోగిస్తే అందరూ అయిపోతారు. అదే శ్వాస మీద ధ్యాస గొప్పతనం. ఓకే మాస్టర్స్, ఈ రోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద ద ని స ని స స ధ ని గ స ని ద మ గ స.